ఆధ్యాత్మిక నగరమైన తిరుపతికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇందుకు అనుగుణంగా రేణిగుంట విమానాశ్రయంలో విమాన రాకపోకలు సాగుతుంటాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో రేణిగుంట విమానాశ్రయాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. నిత్యం తిరుమలకు వచ్చే భక్తులతో పాటుగా వైద్య, విద్య, ఆర్థిక అవసరాల దృష్ట్యా హైదరాబాద్, వైజాగ్, ముంబై, విజయవాడ, బెంగళూరు, ఢిల్లీ వంటి నగరాల నుంచి రాకపోకలు సాగుతున్నాయి. తాజాగా మూడు రోజుల పాటు రేణిగుంట విమానాశ్రయంలో తాత్కాలికంగా రాకపోకలు ఆగాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
ఆధ్యాత్మిక నగరమైన తిరుపతి నగరానికి దేశ విదేశాల నుంచి ఎంతోమంది భక్తులు ప్రతిరోజు తరలి వస్తుంటారు. వీరి కోసం రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయంలో అనేక విమానాలు రాకపోకలు సాగిస్తుంటాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కొత్త హంగులతో రూపుదిద్దుతోంది. ఇందులో భాగంగానే తిరుపతికి దేశ విదేశాల నుంచి శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులతో పాటు అలాగే విద్యా, వైద్య, ఆర్థిక పరమైన అవసరాల కోసం కూడా అనేక మంది భక్తులు, ప్రయాణికులు ఇక్కడికి వస్తుంటారు. అంటే ఢిల్లీ, వైజాగ్, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి నగరాల నుంచి కూడా పెద్ద ఎత్తున యొక్క విమానాల్లో తిరుపతికి రాకపోకలు సాగిస్తుంటారు. అయితే తిరుపతిలోని రేణిగుంట విమానాశ్రయాన్ని మరింత విస్తరణ చేయడం కోసం తిరుపతిలోని ఒక విమానాశ్రయంలో రన్వేను కూడా కొంత విస్తరించడానికి కూడా చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే తిరుపతి రేణిగుంట విమానాశ్రయంలో మూడు రోజుల పాటు ఈ యొక్క విమానాల సర్వీసులు రాకపోకలకు కొంత రద్దు చేయడం కూడా జరిగింది. స్పేస్ ఇండియా కానీ అలాగే ఇండిగో జెట్లు కూడా రద్దు చేశారు. అంటే రెండు వేల రెండు వందల ఎనభై ఐదు మీటర్ల విస్తీర్ణం ఉన్న ఈ యొక్క రన్వేను విస్తరించడం కోసం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్లకు విస్తరిస్తున్న పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఓవైపు ఈ యొక్క రన్వే విస్తరణ పనులు, అలాగే లైటింగ్కి సంబంధించిన ఏర్పాట్లు కూడా త్వరితగతిన జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పంతొమ్మిది నుంచి ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజుల పాటు ఈ యొక్క విమాన సర్వీసులను రద్దు చేయడం కూడా జరిగింది. పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం మూడున్నర నుంచి ఇరవై తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు యొక్క విమాన రాకపోకలను కూడా రద్దు చేశారు. అలాగే ఇరవయో తేదీ మధ్యాహ్నం మూడున్నర నుంచి ఇరవై ఒకటో తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా విమాన సర్వీసులను రద్దు చేశారు. అలాగే ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడున్నర నుంచి ఇరవై రెండో తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా ఈ యొక్క సర్వీసులను కూడా నిలుపుదల చేసినట్లు కూడా విమానయాన శాఖ అధికారులు కూడా తెలపడం కూడా జరిగింది. అంటే ఈ యొక్క సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఈ యొక్క విమానాల సర్వీసులను రద్దు చేసిన విషయాన్ని గుర్తించి వారి యొక్క ప్రయాణాలను సాగించాలని చెప్పి కూడా విమానయాన శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. Cameraman Suresh, Narayana, Mega nine T V, Tirupati.